హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel. ఎవరు చూస్తున్నారు? సారీ, అంత గట్టి తగిలింది, కొట్టాలని కొట్టింది, మళ్ళీ సారీ అంట.
సరే పాలిస్తాను, బూస్ట్ వేసి ఆగు.
సో ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు మన కొత్త ఇంటికి నువ్వు చెప్తావు, నేను చెప్పినా బావా?
చెప్పు బుజ్జమ్మ.
నువ్వేంట్రా గిరిగిరని తిరుగుతున్నావు,
మరి అంటే సర్దాలి కదే.
చాయ్ పెడతావా? ఫ్రెండ్స్, ఈరోజు మా కొత్త ఇంటికి తలుపులు అయితే తీసుకొస్తున్నాం అనమాట. తలుపులు తీసుకురావడానికి వెళ్తున్నాను. ఒక గంట గంటన్నర పట్టిద్దండి. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి ఎలాంటి తలుపులు తీసుకున్నాను ఏంటి. అందులో ఒక స్పెషల్ తలుపు ఒకటి ఉందన్నమాట పైన ఇంటికి, తెలుసు కదా మన కాన్సన్ట్రేషన్ మొత్తం పైన ఇంటి గురించి అనమాట. అంటే కొంచెం క్రియేటివిటీగా కొంచెం మంచిగా చేయాలి, చూడటానికి మీకు బాగుండాలి అని చెప్పేసి. సో ఏం తలుపులు తీసుకొస్తున్నాం, ఎలా ఉంటాయి ఏంటి అన్నది చూస్తూ ఉండండి, ఓకేనా? ఎంతసేపులో బయలుదేరదాం బావా? అంటే నీ పని అవడానికి ఎంతసేపు పట్టిద్ది అని.
అరగంట
అంట్లు అంట్లు సర్దుకొని టీ తాగేసి క్యారేజ్ కట్టి వెళ్ళిపోదామా? ఇదిగోండి మా, ఆగమా. ఓకే, ఇదిగోండి అంట్లు అయితే సర్దుకుంటుంది అనమాట అను. ప్రిన్స్ అమ్మ స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అంట్లు సర్దేసుకుని చాయ్ తాగి అన్నం వండేసి పిల్లలకి క్యారేజీ కట్టేసి క్యారేజీ అక్కడ ఇచ్చేసి ఇంకా తలుపుల దగ్గరికి అయితే వెళ్దాము. ఈరోజు వుడ్ వర్క్ వాళ్ళు కూడా వస్తారనమాట. ఫైనల్ వర్క్ అనేది ఈరోజు చేస్తారు. నలభై ఐదు రోజులు
పెండింగ్ వర్క్.
నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు పెండింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఏదో కారణం వల్ల ఆగుతుంది. ఏవో సన్ గ్లాసులు ఇవ్వని, చేసే వాళ్ళకి ఒంట్లో బాగాలేదని, వేరే ఊరు వెళ్ళారని, ఏవో కారణాల వల్ల ఆగింది. సో ఈరోజు అయితే మళ్ళీ పని అయితే మొదలు పెట్టేస్తున్నారు. అదిగోండి అను ఈ అంట్లు సర్దేసుకుంటుంది. సర్దుకోగానే ఏం కూర బావా? గుడ్డు కారమా? గొడ్డు కారమా?
గుడ్డు కారం అయితే ఉంది కానీ మళ్ళీ ఇప్పుడు కూడా అదే తినమంటే ఏం లేదు.
కోడిగుడ్డు ఫ్రై చేయ బావా, గుడ్డు కారం నేను తింటాను, సరిపోద్ది.
ఏ గుడ్లు కూడా వద్దు.
సరే సరేనండి. రెండు నిమిషాల్లో మొత్తం సప్ సప్లు ఆడిచ్చేసామండి. ఇద్దరం కలిసి అంట్లయితే సర్దేశాము. ఏం చేస్తున్నావు బావా?
బొంతలో ఉతుకుతున్నా. అసలు ఇవి వాడింది లేదు, పెట్టింది లేదు కదా.
పక్కన పెట్టాం కదండి, పక్కన పెడితే డస్ట్ స్మెల్ అలా ఉంటాయి కదా. సో మళ్ళీ ఒకసారి
సబ్ సబ్ ఆడించేసాను కదా.
వాష్ చేస్తుంది. ఒక రౌండ్ వేస్తే అయ్యే తిరుగుతుంటే మనం చేసేది ఏం లేదు కదా, మిషనే కదా, అంతేనా బావా?
అంతే, ఇవన్నీ ఉతికినాయి, మళ్ళీ ఉతుక్కోవడం అంతే.
ఇది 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 వేసేసి ఇది ఉతుకుదాం. అప్పుడు
ఇది వేసి అది మారుద్దాం అంటావా?
ఇవి కూడా ఉతికానండి గలీబులు. ఎంత మంచి అయిపోయింది.
అవి అయిపోయినాయి బావా, అటు సీన్ అయిపోయింది. ఓ పక్కకి వెళ్ళిపోవటం అలా అయినాయి కదా, కొత్త ఇంట్లోకి వెళ్తే మారుద్దాం. మారుద్దాం బెడ్షీట్లు.
మారేద్దాం.
ఒక నిమిషం అండి, బెడ్షీట్లు మారుస్తాం. ఫ్రెండ్స్ ఇదిగోండి బెడ్షీట్లు అయితే మార్చేసామన్నమాట. అను వెళ్ళి ఇదిగో ఈ బెడ్షీట్ల వరకు ఉతుకుతాను అని అంటుంది. చూసారుగా, మొత్తం మార్చేసాము. ఇప్పుడు వెళ్ళి అవి ఉతుకుతావా?
వాషింగ్ మిషన్ వేసేస్తా, అయ్యో ఉతుకుతుందా.
ఒకేసారి అన్నం పొయ్యి మీద పెట్టేసి వెళ్దామని చెప్పేసి ఆగామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఓ పక్క లక్కీ గాడికి బూస్ట్ పాలు కూడా రెడీ చేసింది అనమాట. మా అన్నం కూడా పొయ్యి మీద అయితే పెట్టేసింది. అయిపోయినాయి అని బట్టలన్నీ వేసావా?
వేసేసాను.
అన్నం కూడా అయిపోయిందండి. ఇదిగోండి పాలు కూడా అయిపోయింది.
టైం ఎంత అవుతుంది? టైం
టైమా? బట్టలు వేసావా బావా మొత్తం?
వేసేసాను.
ఇదిగోండి బట్టలు అయితే వేసింది. ఇదిగోండి లక్కీ గాడికి పాలు కూడా అయితే ఇచ్చేసింది. కూర వండుతున్నావు బావా?
అవునే, పెసరపప్పు.
ఏం కూర? ఈ వర్కర్లు కూడా వస్తున్నారంట, దారిలో వరకు వచ్చారు, ఒక పావు గంటలు వచ్చేస్తారు. వాళ్ళు రాగానే మనం డోర్లకి వెళ్దాం, సరేనా? పెసరపప్పు వండుతున్నావా?
ఎస్,
ఓకే. ఏమైనా కోసి పెట్టినా?
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు.
ఓకే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను కోద్దామని చెప్పేసి నేను అక్కడ ప్లేట్లు చాకు సెటప్ చేసుకుంటే ఏమేమో కోసేసి డైరెక్ట్గా ఇక్కడే వేసేస్తుంది అనమాట. చాలా స్పీడ్గా చేసిద్దండి పని. ఏదో ఊరికే అన్నాను లేరా. ఇదిగోండి కుక్కర్ మూత కూడా పెట్టేసింది అనమాట. కూర అయితే అవుతుంది. ఏంటి బావా తాలింపు అయిపోయిందా?
పప్పు తాలింపు.
అయిపోచ్చినట్టుందిగా. ఇదిగోండి పప్పు అయిపోవచ్చింది. ప్రిన్స్ అమ్మ వచ్చేసింది. ఏంట్రా మధ్యలో గుట్ట నిలబెట్టినట్టు నిలబెడుతున్నావు? ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్ నుంచి వచ్చిందండి. ఇదిగో తను కూడా భోజనం చేస్తుంది. ఇంకా వర్కర్స్ రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ ఇదిగోండి భోజనం అయితే చేసాము. పప్పు వండింది, ఉల్లిపాయది అది కోడిగుడ్డు కారం ఉంటే అది. ఇది వచ్చేసి ఏంటి బావా, క్యాబేజీ కాలీఫ్లవరా?
క్యాబేజీ.
క్యాబేజీ పకోడీ అనమాట. అది భోజనం అయితే చేసాము. ఇంకా వర్కర్స్ రాలేదనమాట. సో ఇంకా ఆలస్యం లేదనమాట. తినేసాం కాబట్టి ఇంకా వెళ్ళి డోర్లు అయితే తీసుకొని వచ్చేస్తాము. బావా ముందు డోర్లు ఇంటికాడికి వచ్చేస్తే, నేను అవి రెడీ అయ్యి చాలా రోజులు అయింది, ఎందుకు తేలేదు అంటే ఇక్కడ పెడితే మళ్ళీ గీతలు పడతా ఉంటాయి, అది ఇది వంగిపోతే ఏమో డోర్లు అని చెప్పేసి నేను తేలేదు. ఇంక ఇప్పుడు వెళ్ళి తీసుకొని అయితే వచ్చేస్తాను. సో భోజనం అయితే అయిపోయింది, తినేసాము. బయలుదేరామండి తలుపుల దగ్గరికి అయితే. లేట్ అయిపోతుందిగా, హడావుడికి వెళ్ళిపోతున్నాము. వర్కర్స్కి ఫోన్ చేస్తే ఇంకా ఐదు నిమిషాలంట. ఏదో కారణం భలే చెప్తున్నారండి. నేను కూడా నోరు మూసుకొని వింటున్నాను, ఏం చేయలేక. సరే వర్కర్స్ అయితే వచ్చారండి. ఇంటికి వెళ్ళి బావా ఇంటికి వెళ్ళి ఇటు చూడరా, ఇంటికి వెళ్ళి కనపడేసి ఇటు వచ్చామన్నమాట డోర్ల కోసం. డోర్లు వాళ్ళేమో భోజనానికి వెళ్ళారు, ఉండుగురు వస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. ఇంకా వాళ్ళు వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట.
దింకు దింకు
లిమ్కాను థమ్స్అప్ తాగుతున్నాం.
ఎండకు తిప్పుతున్నాడు ఈయన.
ఎందుకే అరుస్తున్నావు?
కామెడీ కామెడీ చమక్తే హో లక లక లక.
అమ్మో స్మెల్ అయితే గలీజ్ ఉంది బుజ్జి.
బాత్రూమ్ డోర్లో ఉందా ఇది?
ఎక్కడ ఇది?
ఏది అడ్రసా?
దీనికి
ఇది పిల్లల దాంట్లో బేబీ పింక్ అక్కడ ఉందిగా, పింక్, ఇది పింక్. క్వాలిటీ బాగుంది. దీని గురించి మటుకు అసలు చెప్పొద్దు బాబు యూట్యూబ్లో.
వచ్చేసాయండి డోర్లు అయితే, మస్తు ఖుషి ఖుషిగా అనిపిస్తుంది.
పొద్దున్న వెళ్ళి ఇప్పుడు వచ్చామే, తిరిగిన వాళ్ళ మధ్యాహ్నం.
మధ్యాహ్నం వెళ్ళి ఇదిగోండి, ఇది వచ్చేసరికి పైన బాత్రూమ్ డోర్ అనమాట.
సో అది
ఇంకా అవన్నీ కూడా ఏ ఏ డోర్ ఎక్కడ వచ్చింది అనేది మీరు ముందు ముందు వ్లాగ్స్ లోనే చూడండి, ఖచ్చితంగా గృహప్రవేశంలో చూస్తారు.
చూపించింది అసలు మోడల్ ఎలా ఉంటాయో చూస్తారు, ఏ ఎక్కడ వచ్చినాయి అన్నది ఫైనల్ లుక్లో చూపిద్దాం.
ఓకే,
సరేనా?
ఏమైంది ఎడిపోతున్నారు మళ్ళీ? ఇవి కూడా, ఇవి రెండు కూడా బాత్రూమ్ డోర్స్ ఏనండి. పీవీసీ అంటారు కదా, పీవీసీ ఏనా?
ప్లాస్టిక్ అన్న షార్ట్ కట్లో యూపీ డబ్ల్యూపీవీసీ కాదండి, యూపీవీసీ అవి.
ప్లాస్టిక్ యూపీవీసీ. ఇవేమో సింగిల్ డోర్స్ అండి, సింగిల్ డోర్స్ భలే ఉన్నాయి బుజ్జి. ఈ గ్యాప్లో డస్ట్ అంతా ఇరుక్కుపోతుంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
గురు తలుపులు అంటారు ఈ మోడల్ని, గురు
ఏంటి గురువు తలుపులు
గురు డోర్స్.
ఇవి రెండు అండి. ఇంకొక డోర్ రావాల్సింది.
ఒకసారి ఇది ఇలా వాలుస్తావా, మొయ్యగలవా? అదొక మోడల్ అండి, మీకు ఇది బాగా తెలుసు, మీరు ఆన్లైన్లో తెగ చూసుంటారు ఇది. సో ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి బుద్ధుడిది ఒకటి రావాలండి, బుద్ధుడిది ఇంకా రాలేదు, అది నైట్ ఇస్తారంట. ఇది వచ్చేసి బాత్రూమ్ డోరు, ఇది ఒక చోట వచ్చింది. ఇంకో అది కూడా చూపి బాబు, వెనకమాలది కూడా అచ్చో అది వెయిటే ఉండదు.
ఎందుకు అది నా మీద ప్రయోగాలు?
అదొక మోడల్ అండి.
బా
నేను ఇది సరిగ్గా రాదేమో అనుకుంటే ఇది మస్తు వచ్చింది. ఇది ఇది కూడా యావరేజ్కి వచ్చింది అనుకుంటే ఇది సూపర్ వచ్చింది. అసలు the best ఇది వచ్చింది అనుకున్నాను, ఇది యావరేజ్కి వచ్చింది బావా. సో
మళ్ళీ మస్తు నార్మల్గా ఉంది. ఇట్లనే ఏమన్నా ఉంటే బాగుండు డిఫరెంట్గా.
కదా
ఇవి వచ్చేసి డబుల్ డోర్స్ అండి, రెండు రెక్కల డోర్లు.
డబల్ డోర్స్, ఇది ఒక మోడల్.
మరి ఇవి ఎలా ఉంటాయో కూడా తెలియదు నాకైతే.
కట్టే తిప్పేస్తున్నాడు బావాడు.
ట్యాప్ ఎందుకుమా?
ఇదిగోండి, ఇదొక మోడల్, డబుల్ డోర్లు అనమాట ఇవి. ఇదిగో ఇదొక మోడల్, ఇదొక చోట వచ్చింది, ఇవి డబుల్ డోర్లే. ఇదొక మోడల్,
చాలే ఇంకా బరువు.
మొత్తం డబుల్ డోర్లు అనమాట. మూడు సెట్లు ఏమో డబుల్ డోర్లు వచ్చినాయి, మూడు బాత్రూమ్ డోర్లు వచ్చినాయి, మూడు సింగిల్ డోర్లు వచ్చినాయి, మొత్తం తొమ్మిది డోర్లు అనమాట. నేనేమనుకున్నాను అంటే ఇది ఉంది కదా, ఇదైతే ఇలా ఓపెన్ చేస్తాం కదా, ఇది ఎంట్రన్స్ కాబట్టి సింగిల్ డోర్ అయితేనే బాగా లుక్ వచ్చింది, ఖచ్చితంగా డబుల్ డోర్ అంటే నార్మల్గా ఉంటుంది అని చెప్పేసి నేనేం చేశాను, ఇక్కడైతే సింగిల్ డోరే తీసుకున్నాను. ఇక్కడ మటుకు డబుల్ డోర్ తీసుకున్నాను. ఎందుకు అంటే ఇది కూడా పెద్ద డోర్ తీసాను అనుకో ప్లేస్ సరిపోద్దు, సో ఇబ్బంది పడతామని చెప్పేసి ఇదనుకో రెక్కలు అయితే చిన్నవి అయితే ఇందులోకి వెళ్ళిపోతాయి అని చెప్పేసి ఇవి డబుల్ డోర్ తీసుకున్నా. ఇది కూడా అదంటే కంటే మేస్త్రి
నేను ఆపేసా.
స్టార్టా. ఇది వచ్చేసి ఇది కూడా సింగిల్ డోర్ అండి, ఎంట్రన్స్ లో కనపడాలి కదా, సింగిల్ డోర్ కాబట్టి మంచి లుక్ ఉంటుంది అని చెప్పేసి ఇది. ఆ బెడ్రూమ్ ఏమో అది డబుల్ డోర్ అనమాట. పైన ఎంట్రన్స్ లో ఇప్పుడు ఎంట్రన్స్ ఎలా ఉంది అలాగే సింగిల్ డోర్, ఆ పక్కన వచ్చేది ఏమో డబుల్ డోర్ అనమాట. సో ఇవి అనమాట డోర్లు. చూసారుగా డోర్లు ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఓకేనా. వర్క్ అనేది వచ్చారు వర్కర్స్, వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, టీ తాగేసి వస్తామని చెప్పేసి అయితే వెళ్ళారు. సో అది
ఇవి ఇలాగా,
ఇది చెప్పబ్బా, చేయనంటున్నాడు, ఇది పెట్టనంటున్నాడు, ఇది పెట్టనంటున్నాడు, ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి ఏంటి ఇంకోటి ఇట్లా.
ఇదేమో ఇలా ఓపెన్ అండి.
ఇప్పుడే డోర్ వచ్చింది, తీసుకొని
వామ్మో, కంప్లీట్ ఫుల్ కుష్ కుష్ ఉంది పానం, మస్తు కుష్ కుష్ ఉంది.
సో డోర్లు అయితే చూపించేశానండి, వెళ్ళి తీసుకొచ్చేసాను. ఇంకొక బుద్ధుడు డోర్ ఒకటి ఉందండి, అదే మెయిన్ పైనకి పైన ఇంటికి ప్రాణం అనమాట. సో ఆ డోర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, అది వస్తే కనుక కంప్లీట్గా వచ్చేసినట్టే. నాకు తెలిసి అది ఈరోజు నైట్ ఇస్తా అన్నారు, వెళ్ళి బండి మీద అయితే తీసుకొని వచ్చేస్తాము. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, డోర్స్ ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్,
వీడియోని లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.
Bye bye all of you.
దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఓకేనా. బాయ్.